ముందుగా hearty congratulations madam.
Thank you.
So అసలు 8 ఇయర్స్ స్టార్టింగ్ నుంచి మీరే కదా మేడం పోరాటం చేశారు, అసలు ఎలా అనిపిస్తుంది ముందుగా ఈ విజయం?
అంటే ఫస్ట్ నేను మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, నేను పోరాటం చేసింది ఓఆర్ఎస్ మీద కాదు. ఓఆర్ఎస్ అనేది చాలా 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 గొప్ప మందు, ఎంతోమంది కోట్ల ప్రజల ప్రాణాలను కాపాడిన మందు.
ఓఆర్ఎస్ఎల్.
కానీ ఆ ఓఆర్ఎస్ అనే మందు పేరు పెట్టుకుని ORSL, rebalance with ORS, ORS fit, Glucon D active ORS, Ind ORS ఇలా పెట్టేసుకుని పేర్లు, యాక్చువల్గా ఓఆర్ఎస్లో ఉండాల్సిన దానికంటే 8 నుంచి 10 రెట్లు చక్కెర పెట్టేసుకుని, మీరు విరోచనాలని వెళ్ళి, మీకు తెలుసు విరోచనాలప్పుడు ఓఆర్ఎస్ ఇవ్వాలని, వెళ్ళి అడిగినప్పుడు ఇవి మీకు అమ్ముతా, బిజినెస్ చేసుకుంటా అంటే ఇవి మీ పిల్లల విరోచనాలు పెంచుతాయి, మీ తల్లిదండ్రుల షుగర్ లెవెల్ ఇంకా పెంచుతాయి, షుగర్ జబ్బు ఉన్నాళ్ళయి, పసిపిల్లలు చక్కెర జబ్బున్నాళ్ళు వాళ్ళవి కూడా చక్కెర శాతం పెంచుతాయి, ఇంకా ఇంకా డీహైడ్రేట్ అయిపోయి బీపీ డౌన్ అయిపోయి ప్రాణాలని ప్రమాదంలో పెట్టొచ్చని తెలిసి కూడా ఇదే పేరుతో మేము అబ్జెక్షన్స్ ఎన్నిసార్లు చెప్పినా పేరు మార్చకుండా, బ్రాండ్ నేమ్ మార్చకుండా ఫార్మసీస్లో, హాస్పిటల్స్లో, స్కూల్స్లో ఎక్కడ పడితే అక్కడ వ్యాపారం చేస్తా ఉన్నారు. అందుకని ఆ బాధతో అది చూసి అసలు ఇది ఎంత అన్యాయం, అసలు ఎంత అన్యాయం అనిపించి నేను ఈ ఫైట్ మొదలు పెట్టాల్సి వచ్చింది.